మెదక్ జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో బూత్ నిర్మాణ్ అభియాన్ జిల్లా కార్యశాలకు రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కె మాధవి ముఖ్య అతిథిగా పాల్గొని దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న కె మాధవి మాట్లాడుతూ, ప్రతి బూతును పార్టీకి బలమైన పునాదిగా మార్చాలనే లక్ష్యంతో కార్యకర్తల సమన్వయంతో పనిచేయాలని నాయకులకు పిలుపునిచ్చారు. ప్రతి బూత్ స్థాయి కమిటీలో పదకొండు మంది ఖచ్చితంగా ఉండేటట్లు చూడాలన్నారు. కమిటీలు బలోపేతం చేయడం ద్వారానే రాబోయే ఎన్నికల్లో బీజేపీ విజయాన్ని ఖాయం చేయవచ్చునని వారిలో విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ కార్యదర్శి రంజిత్ రెడ్డి, జిల్లా నాయకులు, మండల నాయకులు, బీజేపీ జిల్లా కార్యదర్శి శ్రీనివాస్, కల్కి నాగరాజ్, బీజేపీ పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాధా మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ బూతుల పటిష్టం కోసం ఆయన దిశానిర్దేశం చేశారు.
మరి ఎమ్మెల్యే గెలవాలన్నా, ఎంపీ గెలవాలన్నా, దేశ ప్రధాని మంత్రి గెలవాలన్నా కానీ ప్రతిదీ కూడా బూత్ పైన ఆధారపడి ఉంటుంది. మరి ఇంతవరకు కూడా బూత్ అధ్యక్షులు చాలా వరకు కూడా జిల్లాలో కష్టపడి పనిచేసిరు, మండల అధ్యక్షులు కూడా బాగా పనిచేసిరు. అందుకనే ఒక ఎంపీని గెలిపించుకున్నాం జిల్లాలో, ఇద్దరు ఎమ్మెల్సీలను కూడా గెలిపించుకున్నాం కాబట్టి.
ఖచ్చితంగా పైనుంచి కింద దాకా మనం ఏ ఇన్ఫర్మేషన్ అయినా అవసరం వచ్చినప్పుడు తీసుకెళ్ళగలుగుతాం. అందుకని వాట్సాప్ గ్రూప్ ప్రముఖ ఒకళ్ళు ఉండాలి. ఆ తర్వాత యువ ప్రముఖ. ఇవాళ ప్రపంచంలో కల్లా యువత ఎక్కడ ఎక్కువ ఉన్నారంటే భారతదేశంలో సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ యువత భారతదేశంలో ఉన్నారు. సో యువకుల్ని మనం ప్రభావితం చేయాలి అని అంటే, యువకులు ఈ దేశాన్ని పరో పురోగతికి తీసుకెళ్ళాలంటే యువకులు కూడా భాగస్వాములు అవ్వాలి. సో ఇవాళ వికసిత భారత్ వైపు వెళ్ళాలి అంటే మహిళలు, యువకులు చాలా ప్రధానంగా ఒక మంచి పాత్ర పోషించాలి అంటే యువకులు కూడా భారతీయ జనతా పార్టీలోకి రావాలి, మహిళలు కూడా భారతీయ జనతా పార్టీలోకి రావాలి. అందుకని యువకులు యువకుల్ని బేసిక్లీ ఆకర్షించడానికి, వాళ్ళని చేర్చడానికి, వాళ్ళతో సంప్రదింపులు జరపడానికి ఒక యువ ఒక యువ ప్రముఖ ఉండాలి. అట్లాగే మహిళా ప్రముఖ. సో ఒక ప్రముఖ మహిళ, ఒక ప్రముఖ యువ మోర్చాకు సంబంధించిన ఒకరు. తర్వాత ఇందాక నేను చెప్పినట్టు లబ్ధిదారులు ఇద్దరు, దాంట్లో ఒక మహిళ, ఒక జెంట్స్. తర్వాత నలుగురు సభ్యులు, మీ బూత్లో నలుగురు సభ్యులు మిగతా వాళ్ళు, దాంట్లో ఇద్దరు మహిళలు, ఇద్దరు పురుషులు. సో మొత్తం ప్రెసిడెంట్ కాకుండా మిగిలినవన్నీ మీరు యాడ్ చేస్తే పదకొండు మంది, టోటల్ పన్నెండు మందితో ఒక బూత్ వేసుకోవాలి. సో ఈ బూత్ కమిటీ ఉన్న చోట వెరిఫై చేసుకోండి, మీరు వేసుకున్న లిస్ట్ ఆల్రెడీ ఉంది.
ఇవాళ మన అందరి ఐడెంటిటీ ఏంటి అని అంటే కమలం పువ్వు. నిజంగానే గర్వ గర్వకారణంగా మనం చెప్పుకోదగినది ఏంటి అని అంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మనం ఈ పార్టీలో ఉన్నప్పుడు అనేకమైన సంస్కరణమైన నిర్ణయాలు ఇవాళ కేంద్రంలో తీసుకున్నారు. కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ కానివ్వండి, రామ మందిరం నిర్మాణం కానివ్వండి, ఇట్లా అనేకమైన ఇది వాళ్ళు తీసుకున్నారు. సో మనకి ఇవాళ ఒక ఐడి కార్డ్ కేంద్రం నుంచి వచ్చింది అని అంటే అది ఎంత పవర్ఫుల్ ఉంటుందో, ఎంత దానికి గుర్తింపు ఉంటుందో మీరు మీరు ఆలోచించండి. అందుకని మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరు ఒకసారి వెరిఫై చేసినాక మీ అందరికీ కూడా ఐడి కార్డ్స్ వస్తాయి. ఆ ఐడి కార్డ్స్ని కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేయాలి. మనకు ఉన్నది ఈ కొంచెం, ఇంతకు మించి ఇంక ఏమి పనులు లేవు. మనం ఫస్ట్ బూత్ని కనుక ఖచ్చితంగా మనం అది కనుక నిర్మాణం చేసుకుని దాన్ని వెరిఫై చేసుకుని ఎక్కడా కూడా మనం ఏదో మా అన్న, మా చెల్లి, మా అక్క, మీరు కొంచెం time twenty four hours time ఇవ్వమని మేము అనట్లా. మీరు రోజుకి రెండు గంటల మూడు గంటల కొంచెం మీ బూత్కి సంబంధించి కూర్చుని ఆ బూత్ నిర్మాణాన్ని మీరు స్ట్రాంగ్ చేస్తే ఇవాళ దేశంలో గుజరాత్ ఇన్ని సంవత్సరాల నుంచి వచ్చిందని మనం అనుకుంటున్నాం, ఇంకో వచ్చిందని మనం అనుకుంటున్నాం. కానీ ఇది కనుక వాళ్ళు చెప్పింది ఈ పని కనుక మనం చేస్తే ఖచ్చితంగా రేపు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ అధికారం. ఏమనుకుంటారంటే ఇది ఎప్పుడు చెప్పేది, ఎప్పుడు మేము వింటుంది అంటారు. కరెక్టే, ఎప్పుడు చెప్పేది ఎప్పుడు మన అందరం వినేదే. కానీ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీరు ఒకసారి ఆలోచించుకోండి. వాళ్ళు చెప్తారు, మనం వింటాం, అంతవరకే జరుగుతూనే ఉంది. కానీ చేస్తే కదా మనకు తెలిసేది. చేసినప్పుడు ఖచ్చితంగా దాని రిజల్ట్ ఉంటుంది. చేసిన రాష్ట్రాల్ని మనం చూస్తున్నాం. ఇవాళ గుజరాత్ లాంటి రాష్ట్రంలో కొంతమంది యువకులు, అంటే వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూడలే. ప్రతిసారి వాళ్ళు చూసేది భారతీయ జనతా పార్టీ. వాళ్ళు ఎప్పుడు కూడా కాంగ్రెస్ అనేది తెలియదు వాళ్ళకి. ఎందుకు అని అంటే అక్కడ అట్లా పని చేశారు బీజేపీ కార్యకర్తలు, ఆ రకంగా పనిచేశారు. మొన్న ఉత్తరప్రదేశ్ ఎలక్షన్కి, మోడీ గారి పార్లమెంట్ ఎలక్షన్కి నేను అక్కడ ఒక ట్వంటీ డేస్ నన్ను వార్ రూమ్ ఇన్ఛార్జ్గా పిలిచారు. అక్కడికి వెళ్తే ఒక మహిళ తన బూత్ లిస్ట్ని తీసుకొచ్చి నా దగ్గర ఫోటో.